Hi, this is AMPhani. వేటకొడవలి short ఫిల్మ్ను ఇంత సక్సెస్ ఇచ్చినందుకు ప్రజలందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సినిమాని ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే వేటకొడవలిని మీరందరూ తప్పకుండా మళ్ళీ చూస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ఇంకా రెండో విషయానికి వస్తే, వేటకొడవలి షార్ట్ ఫిలిం తరువాత ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నారు నన్ను, నా సెకండ్ పార్ట్ ఎప్పుడు, సెకండ్ పార్ట్ ఎప్పుడు అని. సో మన సెకండ్ పార్ట్కి మంచి ప్రొడ్యూసర్ దొరికితే కనుక తప్పకుండా వేటకొడవలి 2 నేను తీస్తాను. సో అలాగే ఇంకో దీంట్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వేటకొడవలి సినిమా తరువాత నేను చేయబోతున్న నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే జగన్నాటకం. సో జగన్నాటకం అనే షార్ట్ ఫిల్మ్ని ఆల్రెడీ చేసి ఒక ట్రైల్ వర్షన్ కూడా వదిలేము. సో అక్కడ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల మేము ఆ సినిమా కొంచెం స్టాప్ చేయడం జరిగింది. సో ఇప్పుడు జగన్నాటకం నేను మళ్ళీ చేస్తున్నాం మేము. సో అందులో భాగంగా ఈ సినిమా జగన్నాటకంకి ప్రొడ్యూసర్ అయిన మారప్ సార్ గారికి thank you. అలాగే ఈ సినిమాలో అందరూ కూడా కొంచెం కొత్త వాళ్ళందరినీ నేను యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే సో మెయిన్ నాకు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే సో చాలామంది మదనపల్లిలో యాక్టింగ్ చేయాలని చాలామందికి ఉంది ఇంట్రెస్ట్, బట్ కానీ కొన్ని కొన్ని చోట్ల ఛాన్సెస్ దొరకడం లేదు. సో అందుకని చెప్పి నేను కొత్త వాళ్ళని కొంతమంది ఈ సినిమాలో నేను ఎంచుకోవడం జరిగింది. సో మీరందరూ తప్పకుండా ఈ సినిమా చూడండి. జగన్నాటకం రిలీజ్ అయ్యాక అర్థం షూటింగ్ కూడా అయిపోయింది ఈ సినిమా. సో ఇంకొద్ది రోజుల్లో ఈ సినిమా మీ ముందుకు తీసుకొస్తాము. సో మీరు తప్పకుండా చూసి ఆదరిస్తారని నేను కోరుకుంటూ.
ప్రేక్షక మహాశయులకు నా హృదయపూర్వక ధన్యవాదములు. AMPhani Agal దర్శకత్వంలో వచ్చినటువంటి వేటకొడవలి సినిమాను మీరందరూ కూడా చూసి దానిని విజయవంతం చేసినందుకు మేమెంతో గర్వపడుతున్నాము మిత్రులారా. అదేవిధంగా వేటకొడవలి సినిమాలో నటించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వేటకొడవలి తర్వాత అదే డైరెక్టరు యువకుడు AMPhani Agal దర్శకత్వంలో జగన్నాటకం అనే మరో ఒక కొత్త షార్ట్ ఫిల్మ్ను చేస్తున్నాము. దానికి కూడా ఏఎం ఫణి గారే డైరెక్ట్ చేస్తున్నారు. ఇందులో నటించబోయే నటీనటులకు అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. అలాగే ఈ జగన్నాటకం అనే షార్ట్ ఫిల్మ్ను అతి త్వరలో ఏఎం ఫణి గారి దర్శకత్వంలో మీ ముందుకు రాబోతుంది. ఆ వచ్చిన తర్వాత మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరూ ఆదరించి అభిమానించి మా షార్ట్ ఫిల్మ్ను చూసి విజయవంతం చేయగలరని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు మీ Manchuri Marappa, State Bank of India, Madanapalle.